హలో అండి, welcome back to my channel. చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉండుంటారు నా వీడియో కోసం. నాకైతే నిజంగా చెప్తున్నా, వన్ వీక్ నుంచి అసలు ఎంత అనుకున్నా కానీ అస్సలు అప్లోడ్ చేసే టైం అనేది అస్సలు కుదరట్లేదు. ఇది లాస్ట్ సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సండే నుంచి ఇప్పటి వరకు నాకు అసలు టైం అనేది కుదరలేదు వీడియో అప్డేట్ చేయడానికి. ఇంకా చాలాసార్లు అడిగింది మా వదిన కూడా, ఏంటి ఇంకా ఏం అప్డేట్స్ ఇవ్వలేదు అని. బట్ కుదరలేదు, ఈరోజు ఇస్తా, రేపు ఇస్తాను, ఈరోజు చెప్తా అని చెప్పేసి అంటూ ఉన్నాను. బట్ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం పీస్ఫుల్గా ఉండాలి, ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా ఉండాలి. బట్ ఇంట్లో ఫుల్ డిస్టర్బెన్స్ అనమాట. పిల్లలు, టీవీ, ఇలా ఏదో ఒక డిస్టర్బెన్స్ జరుగుతూనే ఉంది. సో అందువల్ల అయితే అప్డేట్ చేయలేకపోయాను. ఇంక వీడియోలోకి అయితే వచ్చేస్తానమాట. ఇది సండే రోజు మేము మా ఊర్లో అంకమ్మ తల్లికి కొలుపులు అయితే పెట్టుకున్నాము. సో ఇంకా ఆ రోజు కుకింగ్ వ్లాగ్ అనమాట, నేనే చేశాను. ఫస్ట్ టైం నేను ten K Gs biryani and ten K Gs mutton అయితే చేయటం. వండటానికి అయితే వండాను కానీ అది గిన్నె నాకు లేవట్లేదనమాట. ఇంకొకరి సపోర్ట్తో అయితే నేను తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి కర్రీ కుక్ చేసుకుంటున్నాను. అసలు ఫస్ట్ అనుకున్నా అసలు ఎలా వస్తుందో ఏంటో, ఫస్ట్ టైం ఇంత పెద్ద మొత్తంలో వండటం అని చెప్పేసి. అంటే ఎప్పుడూ ఇంట్లో వండుతూనే ఉంటాను, అంటే బిలో ఫైవ్ కేజెస్ వండుతూ ఉండేదాన్ని. ఇంకా ఇంత ఎక్కువగా అయితే ఎప్పుడూ వండలేదు. అది కాక ఎప్పుడూ మా ఇంట్లో పది మంది ఎప్పుడు భోంచేస్తూనే ఉంటారు. ఇంక ఇప్పుడు కొంచెం ఎక్కువలో వండుతున్నా కదా, ఇంకా ఇంకొద్దిగా ఎక్కువ మంది తింటారు. ప్లస్ కడుపు నిండా తింటే ఓకే, కానీ ఏదైనా మిస్టేక్ జరిగి కుదరకుండా చెడిపోయిందనుకోండి, అప్పుడు ఆల్మోస్ట్ అందరూ అప్సెట్ అయిపోతారు కదా. సో నేను అది దృష్టిలో పెట్టుకుని అయితే ఈరోజు నాకు తెలిసిన స్కిల్స్ అన్నీ ఉపయోగించి అయితే ఇంత పెద్దంలో అయితే నేను ఇంత పెద్ద మొత్తంలో వంట అయితే చేసేసాను. నిజంగా నాకు ఎక్కడ కష్టం అనిపించలేదు, కానీ ఈ కూర తిప్పే కాడే చాలా కష్టం అనిపించింది. అసలు తిప్పడానికైతే రాలేదనమాట. అంటే టెన్ కేజెస్ని ఒక్కసారి వండుతున్నా కదా, ఫస్ట్ టైం వండుతున్నా కదా, సో ఆ గంట అనేది అస్సలు తిరగలేదు. ఇంకెవరి సపోర్ట్ లేకుండా ఎలాగోలా కర్రీ అయితే ఇంకా వండేసాను. ఇది అంటే అటు బ్యాక్గ్రౌండ్లో చూస్తూనే ఉండుంటారు, పల్లెటూరు కదా, సో అంతా కూడా ఎక్కువ గ్రీనరీ ఉంటుంది అనమాట. చెట్లతో నిండిపోయి ఉంటుంది, ఎక్కడ చూసినా కూడా మొత్తం చెట్లే ఉంటాయి. ఇంకా సక్సెస్ఫుల్గా అయితే నా వంట కంప్లీట్ అయిపోయింది. ఇంకా మటన్ కర్రీ అండ్ బిర్యానీ నేను కుక్ చేశాను. ఇంకా మిగతా పార్ట్స్ ఉంటాయి కదా మటన్కి సంబంధించిన, తలకాయ, బోటి, ఇవన్నీ కూడా మా అత్తయ్య కుక్. నేను తలకాయ కానీ బోటి కానీ అస్సలు తినను, సో అది వండటం కూడా నాకు రాదు. ఇంకా అవన్నీ మా అత్తయ్యకి అప్పచెప్పేశాను. ఇంకా తిన్న వాళ్ళందరూ కూడా అసలు చాలా బాగా చేసావని అయితే చెప్పారు. ఇంకా వాళ్ళందరూ కడుపు నిండా తిన్న తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఎట్లాగో చెడిపోకుండా మంచిగానే వచ్చింది అనుకున్నా, పర్ఫెక్ట్గా కుక్ అయింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి.